నిజానికి మనం అత్యంత సాధారణంగా ఉండే కొన్ని విషయాలను అంతగా పట్టించుకోము. కానీ సోషల్ మీడియాలో అలాంటి ఓ కామన్ విషయం గురించి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ వస్తే మాత్రం అటువంటివి మనం తెలుసుకోవడానికి ఎంతో ఆసక్తి చూపిస్తూ ఉంటాం. అలాంటి ఓ ఇంట్రెస్టింగ్ విషయం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. సాధారణంగా సముద్రం అంటే అందరికీ ఇష్టమే. బీచ్లోకి వెళ్ళి సముద్రం అలలు, ఇసుక చూసి అందరూ ఎంతో ఎంజాయ్ చేస్తూ ఉంటారు. అయితే సముద్రం గురించి అందరికీ తెలిసిన ఒక విషయం ఏంటంటే సముద్రపు నీరు రుచి ఉప్పగా ఉంటుందని, కనీసం తాగడానికి కూడా పని చెయ్యదు అనే విషయం మనందరికీ తెలిసిందే. నిజానికి భూమి డెబ్బై శాతం నీటితో కప్పబడి ఉంది అనే విషయం కూడా తెలిసిందే. ఇక ఈ నీటిలో తొంభై ఏడు శాతం మహాసముద్రాలున్నాయి. సముద్రపు నీరు పొరపాటున నోట్లోకి వెళ్ళినా ఆ ఉప్పు రుచికి వెంటనే ఆ నీటిని బయటకు ఊసేస్తాం. నదిలో ఉండే మంచినీరు సముద్రంలోకి ఎంటర్ అవగానే ఎందుకు చాలా ఉప్పుగా మారిపోతుంది అనే విషయం ఇప్పటికీ చాలా మందికి తెలియదు. దీని గురించి మనం ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. మంచినీటితో ఉండే నదులే వచ్చి సముద్రంలో కలిసినప్పటికీ సముద్రపు నీరు ఉప్పగా ఉండడానికి వెనక ఓ పెద్ద రీజనే ఉందట. సముద్రాల్లోని నీరు సూర్యుడు వేడికి ఆవిరై మేఘాలుగా వర్షించి నదుల్లోకి చేరుతుంది. ఆ నది సముద్రంలోకి వచ్చే క్రమంలో అనేక ప్రదేశాల్లో ప్రవహిస్తూ ఆయా ప్రాంతాల లవణాలను తనలో కలుపుకుంటూ వస్తుంది. ఇలా చివరికి సముద్రాన్ని చేరుకుంటుంది. అయితే వాటర్ డెన్సిటీ తక్కువగా ఉండడంతో నదుల్లో నీరు ఉప్పుగా అనిపించదు. కానీ సముద్రాల్లో లవణాలు ఎటూ పోయే దారి మాత్రం ఉండదు. అంతేకాకుండా సముద్రం అడుగు భాగాన ఉన్న భూమి నుంచి ఎన్నో లవణాలు అటు సముద్రంలో కలుస్తూ ఉండడం కారణంగా సముద్రపు నీరు ఉప్పగా ఉంటుందట. సముద్రపు నీరు ఉప్పగా ఉండడానికి మరొక కారణం కూడా ఉంది. సముద్ర గర్భం నుండి వచ్చే ఉష్ణ ద్రవం. ఈ నిర్దిష్ట ద్రవాలు సముద్రంలోని అన్ని వైపుల నుండి రావు. కానీ భూమి లోపలి ఉపరితలంతో సంబంధం ఉన్న బిలాలు, రంధ్రాల నుండి మాత్రం వస్తాయి. ఈ రంధ్రాలు, పగుళ్ల ద్వారా సముద్రపు నీరు భూమి లోపలి ఉపరితలంతో సంబంధంలోకి వచ్చి వేడెక్కుతుంది. దీనివల్ల ఎన్నో రకాల కెమికల్ రియాక్షన్స్ జరుగుతాయి. ఇప్పుడు మీరు కూడా తెలుసుకున్నారు కదా సముద్రపు నీరు ఎందుకు ఉప్పగా ఉంటుందోనని. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ తెలుసుకోవడానికై మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching.